యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్థానిక బస్టాండ్ ఆవరణలో యుద్ధ ప్రాతిపదికన ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని కన్వీనర్ పసునూరి వీరేశం ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్థానిక బస్టాండ్ సమీపంలో యుద్ధ ప్రాతిపదికన ఆలేరును రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని కన్వీనర్ పసుపునూరి వీరేశం ఆధ్వర్యంలో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలేరు ప్రాంతం వెనుకబడిపోతుందని, రెవెన్యూ డివిజన్గా ప్రకటిస్తే అభివృద్ధి దశలో ఉంటుందని, కావున ఎమ్మెల్యే చొరవతో ముఖ్యమంత్రిచే రెవెన్యూ డివిజన్గా ప్రకటింపచేయాలని కోరారు. లేని ఎడల పెద్ద ఎత్తున అన్ని మండలాలలో నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు are Janardhan, Morigadi Chandrasekhar, Kemidi Uppalaiah, Kallem Adavaiah, Pangaravi, MD Saleem, మాజీ municipal chairman Vasapari Shankaraiah, BRS party పట్టణ మండల అధ్యక్షుడు పుట్ట మలేష్ గౌడ్, గంగుల శ్రీనివాస్ యాదవ్, మోరిగాడి వెంకటేష్ గౌడ్, మంగ నరసింహులు, రిటైర్డ్ ఉద్యోగుల సంఘం నాయకులు బొమ్మకాని బాలరాజు, తుంగకుమార్, చౌడబోయిన కనకయ్య, బింగి జగన్, పూల నాగయ్య, మోరిగాడి రమేష్, ఆర్ సీత, వివిధ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు ఏదైతే ఉన్నదో దాంతో పాటు రెవెన్యూ డివిజన్ కూడా ప్రకటించబెడతామని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారితో ప్రకటించబెడతామని చెప్పేసి మరి చెప్పినారు. ఆ రోజు ఆయన ఎన్నో మాటలు మాట్లాడిండు, కానీ ఒక్క రెవెన్యూ డివిజన్ ఊసేయత్తలేదని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి మనందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా తలొక్కది ఏం లేదు, మీరందరూ కూడా గట్టిగా పనిచేస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా మా వంతు సహకారం సంపూర్ణంగా ఉంటుంది.
అందరి రాజకీయ పార్టీ నాయకులకు, ఈ యొక్క బహిరంగ సభకు విద్యార్థులు, ఈ యొక్క రెవెన్యూ డివిజన్ వాయిస్ ను రాష్ట్ర ప్రభుత్వం జనార్దన్ గారు మాట్లాడినట్టు ఇవాళ దాదాపు ఆలేరు పెద్దలు ప్రభుత్వ ఇప్పు బీర్లైలన్న గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత పొంగులేటి శ్రీనివాస్ మంత్రి గారు వీడియో క్లిప్ కూడా బయటికి రావడం జరిగింది. వీడియో క్లిప్ బయటికి వచ్చిన తర్వాత అన్నా రెవెన్యూ డివిజన్ వస్తుంది, సంతోషపడి చాక్లెట్ కూడా తినడం జరిగింది. మళ్ళీ ఎక్కడ ఆగింది, ఎందుకు ఆగింది అని ఒక మరి పెద్దలు ఆలోచన చేయవలసిన అవసరం ఉందని కోరుతా ఉన్నాం.
సమావేశాన్ని ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చక్కా వెంకటేష్ గారు మాట్లాడుతున్నారు.
ఆలేరు రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని బహిరంగ సభకు
అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఆలేరులో రెవెన్యూ డివిజన్ యుద్ధ ప్రాతిపదికన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు బహిరంగ సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ బహిరంగ సభకు విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా రెవెన్యూ డివిజన్ కోసం గత 5 సంవత్సరాల నుంచి కూడా అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. రాస్తారోకులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, తర్వాత బంద్ను కూడా పాటించడం జరిగింది. గతంలో TRS పార్టీ ఎమ్మెల్యే సునీతా మహేందర్ రెడ్డి గారు స్థానిక గెస్ట్ హౌస్లో మేము త్వరలో ఆలేరును రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పి అధికార ప్రకటన చేయడం జరిగింది. కానీ అమలు కాలేదు. దాని తర్వాత మన గత రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మన congress పార్టీ అభ్యర్థి బీర్ల ఐలయ్య గారు మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దీనికి అనుగుణంగా ఎన్నికల ప్రచార సభలో రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మేము అధికారంలోకి వస్తే రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రకటించినారు. ఇదే క్రమంలో మొన్న జరిగిన రాష్ట్ర అసెంబ్లీ సమావేశాల్లో కూడా రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా త్వరలో ఏర్పాటు చేస్తున్నామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించడం జరిగింది. కానీ congress పార్టీ ఏర్పడి దాదాపు 20 నెలలు కావాల్సిన ఇంతవరకు అధికార ప్రకటన రాకపోవడం శోచనీయము. కాబట్టి రాష్ట్ర మన ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి త్వరలో ఆలేరు రెవెన్యూ డివిజన్ సంబంధించిన అధికార ప్రకటన చేయించాలని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో మళ్ళీ పెద్ద ఎత్తున ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.